నమస్కారం మిత్రులారా, నా పేరు మరికంటి వెంకట్ అడ్వకేట్, వరల్డ్ లాఫ్టర్ శాంతి యోగా సేవ క్లబ్స్ ఫౌండర్ని, తెలంగాణ యోగా సంఘ రాష్ట్ర అధ్యక్షుల్ని. కొత్తది చేయుము బ్రతుకును, కొత్తది మాట్లాడు మదికి కొండంత బలము, కొత్తది అవునుగా కాలము, కొత్తవు భావముల నగువు కొత్తగా నవ్వుమా. మే నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం అంతర్జాతీయ నవ్వు దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు లయన్స్ భవన్లో, సహకార్ నగర్లో హెచ్పి గ్యాస్ గోడౌన్ ఎదురుగా ఉన్నటువంటి యొక్క లయన్స్ భవన్లో ఆ రోజు కార్యక్రమాలు ఆదాయ వనరులు సృష్టించుట ఎలా మరియు ఉచిత యోగా టీచర్ సర్టిఫికెట్ కోర్స్, ఒంటరి మహిళా పురుష శేష జీవితానికి చేదోడు చేదోడు వాదోడు కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఖమ్మం జిల్లాతో పాటుగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు వచ్చి వేలాదిగా వచ్చి జయప్రదం చేసి అందరూ ఈ యొక్క చక్కనైన కార్యక్రమాన్ని వారి వారి యొక్క దైనందిన జీవితాల్లో వినియోగించుకొని ఈ సమాజానికి, సమాజ అభివృద్ధికి, సమాజంలో ముందుంట కోసం శాంతి లేక మనిషికి సర్వ రోగాలంట. మనిషి శాంతివంతంగా జీవించడం మొదలు పెడితే ఈ ప్రపంచం అభివృద్ధి చెందుతుంది. మనిషికి శాంతి కావాలంటే నవ్వాలని, ఈ నవ్వనటువంటి యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ నేర్చుకొని ప్రపంచ శాంతి వైపు ప్రయాణం చేయాలంటే ప్రపంచ శాంతికై పది నిమిషాలు నవ్వుదనే కార్యక్రమాన్ని చేపట్టాం మిత్రులారా. గత సుమారుగా పది నుంచి పన్నెండు సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల్లో వేలాదిగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రతి ఒక్క వ్యక్తి ఆనందంగా శక్తివంతంగా జీవించడం కోసం సుమారుగా వెయ్యి యోగా జీవన ముద్రలు, వాచిక ముద్రలు రాయడం జరిగింది. మా పది సంవత్సరాల అనుభవ జ్ఞానంతో తెలియజేస్తున్నాం మిత్రులారా. ఎప్పుడైతే ఒక వ్యక్తి is in not stress, is in stress లేకుండా ఎప్పుడైతే ఉంటాడో, ఆ స్ట్రెస్ లేకుండా ఉంటే చక్కగా ప్రతి పని ఫలవంతంగా అవుతుంది. ఏ చరిత్ర చూసినా కూడా వ్యక్తి చరిత్ర తీస్తే వ్యక్తి స్ట్రెస్లో ఉన్నంత కాలం ఎక్కడ అభివృద్ధి చెందలేదు. ప్రపంచంలో జరిగినటువంటి ప్రమాదాలు కానివ్వండి, యుద్ధాలు కానివ్వండి, నేరాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఒత్తిడితో ఉన్నప్పుడే జరిగాయి. ఆ ఒత్తిడి రహిత సమాజాన్ని నిర్మించాలంటే ఈ యొక్క నవ్వుల కార్యక్రమాన్ని, నవ్వుల యోగా కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయవలసిందిగా నేను Bengaluru laughter yoga university certified trained అండి. డాక్టర్ మదన్ కటారియా గారు నిర్వహించిన బెంగళూరులో ఉంది ఇంటర్నేషనల్ యూనివర్సిటీ, ఆ ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ ట్రైన్డ్ అండి. ఈ అనేక రకాలైనటువంటి ఈ పద్ధతుల ద్వారా మనసులో ఆనందాన్ని సృష్టించుకోవడం ఎలానే కార్యక్రమాన్ని, ఆదాయాలు సృష్టించే కార్యక్రమాన్ని, తద్వారా ఒక యోగ సమాజం అంటే యోగా అంటే శక్తి అండి. ఏ మతానికి, ప్రాంతానికి, కులానికి, మతానికి సంబంధించింది కాదు. కాబట్టి ఈ ప్రపంచం అంతా శక్తిమయం కావాలంటే, ఆనందమయం కావాలంటే ప్రతి నిమిషం నవ్వుతూ ఉండాలి. నవ్వు నవ్వుతూ ఉంటే నరములన్నీ బలమగు, నవ్వు నవ్వుతూ ఉంటే నాడులు.